రాజా, నిశ్శబ్దం నీకు నచ్చలేదా? ఒక కొత్త స్టోరీ వింటావా? బేతాళ, కాని మళ్ళీ తిక్క ప్రశ్నలు వేస్తే నేను ఏం చేస్తానో తెలుసు కదా. కాదు రాజా, ఈరోజు నువ్వు చెప్పే న్యాయం ఎంతవరకు నిజమో చూస్తాను.
ఒకే సమయంలో ఇద్దరు పేషెంట్లు క్రిటికల్గా అడ్మిట్ అయ్యారు. ఒకరు డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్, ఇంకొకరు సైంటిస్ట్. కేవలం ఒక్క బ్లడ్ యూనిట్ మాత్రమే ఉంది.
ఎవరి ప్రాణం సేవ్ చెయ్యాలి? దేశ భద్రతకు అవసరమైన సైంటిస్టా, లేదా ప్రజల ప్రాణాలు కాపాడే పోలీసాఫీసరా?
యువ డాక్టర్ అనన్య కన్ఫ్యూజన్తో ఉంది. డాక్టర్ ఇద్దరి ఫైల్స్ చూస్తుంది. పోలీస్కి చిన్నపిల్లలు, భార్య ఉంటారు. సైంటిస్ట్ దేశ రక్షణ సంబంధించి ప్రాజెక్ట్ చేస్తున్నారు. చివరికి డాక్టర్ పోలీస్కి బ్లడ్ ఇచ్చి కాపాడుతుంది. సైంటిస్ట్ మరణిస్తాడు. మీడియా, ప్రజలు డాక్టర్ని బ్లేమ్ చేస్తారు. దేశ భవిష్యత్తుని చంపేసింది అని కేసు వేస్తారు.
ఇప్పుడు చెప్పు రాజా విక్రమాదిత్యదా, డాక్టర్ అనన్య చేసిన నిర్ణయం సరి అయినదా, తప్పుడుదా? ఎవరిని కాపాడాల్సింది?
మీరు డాక్టర్ అయితే ఏ నిర్ణయం తీసుకునేవారు? మీరు సమాధానం తప్పుగా చెప్తే మళ్ళీ ఎగిరిపోతాను అన్నాడు బేతాళుడు.
జీవితం విలువ ప్రొఫెషన్ మీద ఆధారపడదు. సైంటిస్ట్ మరియు పోలీస్ ఇద్దరి జీవితం విలువ ఒక్కటే. కానీ ఎమర్జెన్సీ రూల్స్ ప్రకారం పేషెంట్కి వెంటనే చికిత్స చేస్తే బ్రతికే ఛాన్స్ ఎవరికెక్కువ ఉందో అతన్ని కాపాడాలి. అనన్య భావోద్వేగంతో కాదు, మెడికల్ రూల్స్ ప్రకారం నిర్ణయం తీసుకున్నట్లయితే ఆమె తప్పు కాదు. ఆమె ఒకరి ప్రాణాన్ని కాపాడింది, మరొకరిని కాపాడలేకపోయింది. అది ఆమె తప్పు కాదు, పరిస్థితి తప్పు అన్నాడు విక్రమ్. రాజా, నువ్వు ఈరోజు ఎమోషనల్గా కాదు, సమాజం కోసం లాజికల్గా ఆలోచించావు. అందుకే ఈసారి వెనక్కి వెళ్ళాను అని బేతాళం మళ్ళీ విక్రమ్ భుజమెక్కి నవ్వుతూ ముందుకెళ్తారు.